హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. నాన్న, ఈరోజు మనము ఇన్స్టెంట్గా టమాటా దోశ చేసుకుందాం. అది ఎలా చేయాలనో చూపిస్తాం. ఓకే, వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రవ్వ, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు టమాటా, ఒక కప్పు ఆలుగడ్డ, ఒక కప్పు శనగపిండి, కొద్దిగా పెరుగు, సాల్టు, జీలకర్ర. దానికి ఒక పచ్చడి చేసుకుందాం నాన్న. జీలకర్ర, సాల్టు, అల్లము, పుట్నాలు, పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి. పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి ఇవి వేయించిన నాన్న. ఇవి చట్నీ చేసుకుందాం. ఇది ఎలా చేయాలో చూపిస్తాం. ఓకే నాన్న, ఇప్పుడు ఏం చేద్దాము, ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. ఆలు, టమాటా, రవ్వ, బియ్యం పిండి, ఈ శనగపిండి వేసి మిక్సీ చేసుకొని వస్తాను. ఓకే, మనం ఇప్పుడు తీసుకున్నవన్నీ మిక్సీ చేసుకున్నాం నాన్న. అది కొద్దిగా ఎక్కువైంది కదా, 2 టైమ్స్ చేసిన, ఒకసారి చేసి ఇందులో పోసిన, మళ్ళీ ఇప్పుడు ఇద్దాం. ఇందులో ఏం చేసిన, ఒక హాఫ్ స్పూను కారం పొడి, చిన్నగా అల్లం ముక్క వేసినాను, వేసి మిక్సీ చేసిన. మీకు ఒకవేళ ఎండుమిర్చి ఉంటే కూడా ఎండుమిర్చి వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఆలుగడ్డ కూడా పచ్చిది నాన్న, తొక్క తీసేసిన. ఆలు టమాటా మెత్తగా మిక్సీ చేసుకోవాలి నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ పిండి ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీనికి సరిపోయేటంత సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ సరిపోయేటంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేద్దాం, కొద్దిగా బేకింగ్ సోడా వేద్దాం, చిటికెడు బేకింగ్ సోడా. పెరుగు ఆప్షన్ నాన్న, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇదేం చేద్దాము, మొత్తం చక్కగా కలిపేసి ఒక 10-15 నిమిషాలు పెట్టేద్దాం నాన్న. ఓకే, ఆలు టమాటా బాగా మెత్తగా మెదగాలి నాన్న, మెదిగితే బాగుంటుంది. మీకు ఏమన్నా కొద్దిగా చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా వాటర్ ఉంటాయి కదా, ఇట్లా వాటర్ వేసి ఇంకేమన్నా టమాటా అది మెదగకపోతే మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ చేయండి నాన్న. ఇట్లా వాటర్ వేసుకొని కలిపేద్దాం. ఓకే, ఇది ఒక 10-15 నిమిషాలు పెడదాం. ఈ లోపల ఏం చేద్దాం మనము, అవి వేయించుకున్నవన్నీ చట్నీ చేద్దాం. ఓకే, పిండి ఒక 20-30 నిమిషాలు అయింది కదా, దోశ వేసేసుకుందాం. 15-20 నిమిషాలు అయినా కూడా వేసుకోవచ్చు, ఎక్కువ నాన్న కూడా ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇట్లా దోశ బ్యాటర్ ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. ఇది ఇంట్లో పిండి లేనప్పుడు ఇన్స్టెంట్ అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ కావాలనుకున్నప్పుడు తొందరగా వేసుకోవచ్చు. మనం పెనం పెట్టుకొని ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి ఇలా ఆనియన్ తోటి రాసేద్దాం. మనం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు దీనికి, చక్కగా వేసుకోవచ్చు. ఇట్లా స్లోగా అనేసి ఎన్ని దోశలు అవసరం ఉంటే అన్నీ చేసేసుకో. బాగుంటుంది నాన్న, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇట్లా పెన్నం తిప్పుతూ కాల్చుకుందాం. కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగానే పడుతుంది. ఉప్మా తినలేకపోతాం కదా నాన్న ఎప్పుడు, కొద్దిగా ఇలా రవ్వతోనే ఇలా వెరైటీగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. దోశ తిప్పేసుకో, ఇటు పక్క ఇటు పక్క ఒక్క నిమిషం కాలిన తర్వాత తీసేసుకుందాం. మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని దోశలు వేసుకుందాం మనం. మిగిలిన పిండి మనం మిగిలితే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత దోశ తీసేసుకుందాం. మంచిగా సాఫ్ట్గా స్మూత్గా చక్కగా వచ్చింది. చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ఇలా చేసేసుకోండి. ఓకే, ప్లేట్లో తీసేసుకో. దోశలు రెడీ. మీకు ఎన్ని అవసరం ఉంటే అన్నీ ఇలా చేసేసుకో. పోపు పెట్టుకున్నాను. దోశ టేస్ట్ చేద్దాం.
చాలా బాగా వచ్చింది నాన్న. ఒకసారి క్రిస్పీ క్రిస్పీ సాఫ్ట్గా మంచిగా సూపర్గా వచ్చినాయి నాన్న. ఒకసారి టేస్ట్ చేయండి. మంచిగా ఉన్నాయి నాన్న, క్రిస్పీగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఇష్టంతో తింటారు.